మీకు తెల్లవారుజామున మూడు గంటల నుండి ఐదు గంటల మధ్యలో మెలకువ వస్తే ఖచ్చితంగా జరిగేది ఇదే. ముందుగా మన ఛానల్ని మొదటిసారి చూస్తున్నట్టయితే ఖచ్చితంగా లైక్ చేసి, షేర్ చేసి, సబ్స్క్రైబ్ అయితే చేసుకోండి. మీకు తెల్లవారుజామున మెలకువ వస్తుంటే ఎన్నో లాభాలు ఉన్నాయి. అంటే మీకు అదృష్టం కలిసి వచ్చే సమయం ఆసన్నమైందని అర్థం. తెల్లవారుజామున మెలకువ రావడం చాలా అరుదుగా జరుగుతూ ఉంటుంది. చాలామందిలో కొంతమందికి మాత్రమే తెల్లవారుజామున అంటే మూడు నుండి ఐదు లోపల మధ్య మెలకు వస్తుంది. అది ఎందుకు జరుగుతుందో ఈ వీడియో ద్వారా తెలుసుకుందాం. మన ఛానల్ని ఖచ్చితంగా మరీ మరీ చెప్తున్నా, సబ్స్క్రైబ్ అయితే చూడండి. ఈ వీడియో మొత్తం చూసి మీకు నచ్చితేనే మన ఛానల్ని సబ్స్క్రైబ్ అయితే చేసుకోండి. తెల్లవారుజామున మూడు గంటల నుండి ఐదు గంటల మధ్యలో మెలకువ వస్తే మీకు అంటే సైంటిఫిక్ సైంటిఫిక్గా కూడా చాలా మీకు మంచి జరుగుతుందని అర్థం. అంటే శాస్త్రీయపరంగా మీకు చాలా ఉపయోగకరమైన లాభాలు ఉన్నాయని అర్థం. అంటే వైద్యపరంగా మరియు అంటే శాస్త్రీయపరంగా ఈ రెండు మీకు చాలా మంచి జరుగుతూ ఉంటుంది. అంటే మూడు గంటల నుంచి ఐదు గంటల మధ్యలో దేవతలు అంటే ఉదయం తెల్లవారుజామున భూలోకంలో సంచరిస్తూ ఉంటారు. అలా సంచరించినప్పుడు అలా సంచరించినప్పుడు మనకి మెలకువ వచ్చి ఏదైనా మనం అంటే సంకేతంతో మనం నిద్ర లేస్తున్నాము అంటే దేవతలు మనకు త్వరలో మంచి రోజులు త్వరలో మంచి రో మంచి రోజులు రాబోతున్నాయని అర్థం. దేవతలు దేవతలు కానీ దేవుళ్ళు కానీ ఏ అంటే మనకి ఏదైనా సంకేతం ఇచ్చి మనం ఉదయాన్నే లేచేటట్లు చేస్తూ ఉంటారు. అలా చేయడం వలన మనకి ఖచ్చితంగా మంచి జరుగుతుంది. మనం అంటే ఉదయం ఆరు తర్వాత లే లేవడం అది మానవులు మానవులు సహజంగా మానవులు చేసే పని. కానీ ముందుగానే నిద్ర లేవడం అనేది దేవత దేవతలు దేవుళ్ళు తిరిగే సమయంలో నిద్ర లేవటం అనేది ఆ దేవతలు మన మీద వారి అంటే మన మీద వారి దృష్టి పడడం వల్ల మనకి మంచి రోజులు రాబోతున్నాయని అర్థం. కాబట్టి ఎవరికైనా సరే మెలకువ వస్తే అప్పుడు లేచేయండి. ఎందుకంటే ఆలస్యం అమృతం విషయం అని అంటారు. మనం ఏదైనా మెలకువ వస్తే అలాగే పడుకొని ఉంటా ఉంటా ఉంటాం. అలా చెయ్యకండి. ఎందుకంటే మీకు మంచి రోజులు రాబోతున్నాయి. ఏదైనా ఒక్కసారే వస్తుంది, అది మంచైనా చెడైనా. కాబట్టి ఆ మంచిని మీరు స్వీకరించండి, చెడుని విసిరి కొట్టండి. మీకు అంతా మంచి జరుగుతుంది. అంటే మీ చుట్టుపక్కల గజ్జల సౌండ్ గజ్జల సౌండ్ కానివ్వండి, లేదా సంగీత సంగీతాల శబ్దము ఇలా చాలా చాలా శబ్దాలు వినిపిస్తూ ఉంటాయి. అలా వినిపించే వినిపించడం మనకి మంచి సంకేతంగా చెప్పవచ్చు. అంటే త్వరలో మీరు మంచి ఉన్నత స్థాయికి ఎదగబోతున్నారని అర్థం. మీకు అంటే మీ చుట్టుపక్కల ఏదైనా మంచి సువాసనతో మీ మనసు ప్రశాంతతతో కూడిన సువాసన రావటం వలన మీరు మీ ఇంట్లోకి ధనం అధికంగా వచ్చి చేరుతుంది అని అర్థం. ఏదైనా మీకు అంటే మీ ఇంట్లో ప్రశాంతంగా ఉండి దేవత అంటే సౌండ్ ఏదో ఒకటి వినిపిస్తూ ఉంటుంది. అలా వినిపించడం వలన మీకు త్వరలో మంచి రో మంచి రోజులు రాబోతున్నాయని అర్థం. ఇలా ఏదైనా మనకి మంచి జరిగే అంటే శకునాలు ఎదురైనప్పుడు మనకి మెలకువ వస్తుంది. మీ ఇంట్లో ప్రతి ఒక్కరూ మీ మాటకి ఎదురు చెప్పకుండా మీరు అంటే ఇష్టపడుతూ మిమ్మల్ని చాలా బాగా చూసుకుంటున్నారు అని అంటే అర్థం. మీకు దేవతా శక్తి ఏదో తోడు ఉందని అర్థం. మీ చేసే ప్రతి పనిలోనూ ఆ దేవత అంటే ఆ దేవతా స్మరాన్ని మీరు జపించ జపించడం వల్ల మీకు తోడయ్యి మీరు ఏది చేసినా మీకు ఎదురంటూ ఉండకుండా ఆ దేవతా శక్తి మీకు తోడు ఉందని అర్థం. ప్రతి పనిలో మీరు చేసే ప్రతి పనిలోనూ మీకు ఆ దేవుళ్ళ శక్తి ఉందని అర్థం. కాబట్టి ఎవరికైనా సరే ఏదైనా పర్వతం లేదా పర్వతం నుంచి నీళ్లు జారి పడుతున్నట్టు అలా వస్తే మీరు ఏదో ఏదో ఒక పనిలో ఉన్నత స్థాయిని సాధిస్తున్నారు. త్వరలో మీకు ఆ పని వచ్చి చేరుతుంది అని అర్థం. చుట్టూ పచ్చని పొలాలను చూస్తూ మీ కలలో అంటే పచ్చగా వస్తే మీరు త్వరగా ధనవంతులు అవుతున్నారని అర్థం. ఏదైనా సముద్రంలో సముద్రాలు కలలోకి వస్తే మీరు మీరు అనుకున్న గోల్ని తొందరగా రీచ్ అవుతున్నారని అర్థం. ఇలా కలలోకి వచ్చిన అంటే కొన్ని వస్తే చాలా మంచి జరుగుతుంది. అదే అమ్మవారు ఎర్ర చీర కట్టుకొని, అమ్మవారే కాకుంటే ఏదైనా స్త్రీ ఎర్ర చీర కట్టుకొని ఎర్ర గాజులు ధరించి కుంకుమ బొట్టు పెట్టుకొని వస్తే అమ్మవారు మీకు తోడు ఉన్నట్టు అర్థం. ఇలా కొన్ని సంకేతాలు మీకు కలలో వచ్చినా మీకు వినిపించినా మీకు అంతా మంచి జరుగుతుంది. ఖచ్చితంగా మీరు మూడు నుంచి ఐదు లోపల శక్తి వస్తే.